ఇవాళ మా కార్యకర్తలు అనుకుంటుండొచ్చు మా బాధ్యత తీరిందని తీరలేదు మిత్రులారా మీ బాధ్యత పెరిగింది ఈ బరువును మొయ్యాల్సింది మీరే ఇప్పుడు ఆడబోతున్న ఆట ఫైనల్స్ ఈ ఫైనల్స్ లో గుజరాత్ నుంచి వచ్చిన మోడీ అమిత్ షాను ఈ ఫైనల్స్ లో మనం ఢీ కొట్టబోతున్నాం అందుకే నేను ఇవాళ తెలంగాణ సమాజానికి చెప్పదలుచుకున్నా తెలంగాణ పౌరుషానికి గుజరాత్ పెత్తనానికి ఈ ఎన్నికల్లో పోటీ మన్నిన్నా మన్నా నేను కొన్ని అంశాలు ప్రస్తావించిన పది సంవత్సరాలు ప్రధానమంత్రి ఉన్న నరేంద్ర మోడీ గారు పునర్విభజన చట్టంలో పొందుపరిచిన బయన ఉక్కు కర్మాగారం మనకి ఇవ్వలేదు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కాసిపేటలు మనకి ఇవ్వలేదు ఐటీఐఆర్ కారిడార్ ఇవ్వలేదు ఐఐఎం ఇవ్వలేదు ఐఐటి ఇవ్వలేదు గిరిజన